మిథున ఒంటరిగా కూర్చొని బాధపడుతూ ఉండడం చూసి మిథున వాళ్ళమ్మ ఎందుకలా బాధపడుతున్నావు, ఏం జరిగిందో చెప్పమని అడుగుతూ ఉంటుంది. కానీ మిథున మాత్రం ఏం లేదు, ఇక్కడ ఉండాలనిపించింది వచ్చానమ్మా అని చెప్తుంది. కానీ వాళ్ళ అమ్మ అయితే నేను నీ తల్లిని, నువ్వు చెప్పేది అబద్ధం అని నాకు తెలుసు, కానీ నిజం చెప్పమంటే ఎందుకు చెప్పడం లేదు అని అడుగుతూ ఉంటుంది. ఇక మిథున వాళ్ళ నాన్న అయితే మిథున కోసం భోజనం తీసుకుని అక్కడికి వస్తాడు. ఇక తన భార్యని చూసి మిథున అలా బాధపడుతూ ఉంటే అడగొద్దని చెప్పాను కదా, ఎందుకు అలా అడిగి ఇంకా బాధపడతావు? మిథున మన ఇంటికి వచ్చేసింది, నాకు అదే చాలు, కాలమే అన్నిటికీ సమాధానం చెప్తుంది, ఇక మిథునని ఏమీ అడగొద్దు అని అంటాడు. ఇక మిథునకి భోజనం తినిపించబోతూ ఉంటే మిథున వద్దు అంటుంది. కానీ వాళ్ళ నాన్న మాత్రం బలవంతం చేసి తనకి భోజనం తినిపిస్తాడు. త్రిపుర కాంతం అకౌంట్లో 2 లక్షలు వేయడంతో కాంతం అయితే సంతోషంగా తన గదిలో డ్యాన్సులు వేస్తూ ఉంటుంది. అంతలో తన భర్త అక్కడికి వచ్చి ఎందుకు అలా సంతోషంగా డ్యాన్సులు వేస్తున్నావు, ఏం జరిగింది అని అడగడంతో ఇక తనైతే ఇక్కడ ఏం జరిగిందో, మిథున ఎందుకు వాళ్ళ ఇంటికి వచ్చిందో అన్న విషయాన్ని చెప్పి త్రిపుర దగ్గర నుంచి 2 లక్షలు లాగేశాను అని చెప్తుంది. కాంతం భర్త అకౌంట్ చెక్ చేసి చూసేటప్పటికి అది ఫేక్ యాప్ నుంచి వేసినట్లు గ్రహించి, అసలు నీకు అకౌంట్లో డబ్బులే వేయలేదు, ఫేక్ యాప్లో నుంచి వేస్తే డబ్బులు పడ్డట్టు మెసేజ్ వస్తుంది కానీ డబ్బులైతే పడవు అని చెప్తాడు. ఇక ఆ విషయం తెలిసి కాంతం అయితే అమ్మ త్రిపుర మేడం నన్ను ఇంత మోసం చేస్తావా, ఈసారి చెప్తా నీ పని అని అనుకుంటుంది. దేవా వాళ్ళమ్మ కూర్చుని బాధగా మిథున గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ప్రమోదిని అయితే కూరగాయలు కట్ చేస్తూ ఉండి ఇక కాంతాన్ని పిలుస్తుంది. ఇక దగ్గరికి వచ్చిన కాంతం అయితే ఎందుకు పిలిచావని అడగడంతో ఇక ప్రమోదిని కూర్చొని కూరగాయలు కట్ చేయి అని చెప్తుంది. దేవా వాళ్ళమ్మ బాధగా కూర్చొని ఉండడం చూసిన కాంతం అయితే అత్తయ్య గారు ఎందుకు అలా ఉన్నారని అడుగుతూ ఉంటుంది. మిథున ఇంట్లో నుంచి వెళ్లిపోయింది కదా, అందుకే అత్తయ్య గారు చాలా బాధపడుతున్నారని ప్రమోదిని చెప్తుంది. ఇక కాంతం అయితే మనసులో ఇలా అనుకుంటుంది, అసలే అత్తయ్య గారికి ఆ మిథున మేడం అంటే ఎక్కడ లేని ప్రేమ, ఆ ప్రేమతోనే దేవా మనసు మార్చి మిథునని మళ్ళీ తీసుకొస్తుందో ఏమో, అలా జరగకుండా చెయ్యాలి, అత్తయ్య గారి మనసు విరిచెయ్యాలి, మిథున మీద ద్వేషాన్ని పెంచేలా చెయ్యాలి అని అనుకుని ఇక మిథున గురించి ఇలా మాట్లాడుతూ ఉంటుంది. ఆ మిథున ప్లాన్ ప్రకారమే దేవా మీద పగ తీర్చుకోవడానికే ఇంటికొచ్చింది. ఆ రోజు కోర్టులో కూడా అదే కదా చెప్పింది. ఇన్ని రోజులు దేవా మీద ప్రేమ ఉన్నట్లు నటించింది, నా ప్రాణం ఉన్నంత వరకు ఈ ఇంటి గడప దాటనని చెప్పింది. మరి ఇప్పుడు దేవా వెళ్ళిపోమ్మనగానే తట్టాబుట్టా సర్దుకుని ఏ ఒక్క మాట కూడా మాట్లాడకుండా వెళ్ళిపోయింది చూసారా. వెళ్లేటప్పుడు ఆ మిథున కంట్లో ఒక్క బొట్టు కూడా నీళ్లు రాలేదని చెప్తూ ఉంటుంది. ఇక దేవా వాళ్ళమ్మ అయితే కాంతాన్ని తిడుతుంది. మిథున వాళ్ళ నాన్నని కాపాడే విషయంలో దేవా పెట్టిన కండిషన్ కి కట్టుబడి మిథున ఇంట్లో నుంచి వెళ్లిపోయింది, అంతేకాని నోటికొచ్చినట్లు వాగొద్దు అని తిడుతూ ఉంటుంది. ఇక దేవా కూడా, వదిన ఇక్కడ లేని మనిషి గురించి తప్పుగా ఎందుకు మాట్లాడతావు, ఇంకొకసారి మిథున గురించి ఇలా మాట్లాడితే బాగుండదు అని అంటాడు. మిథున ఒంటరిగా కూర్చొని బాధపడుతూ ఉండడం చూసిన అలంకృత మిథున దగ్గరకు వచ్చి, మనిద్దరం కలిసి రెస్టారెంట్కి వెళ్ళి చాలా రోజులైపోయిందక్క, అలా రెస్టారెంట్కి వెళ్ళి వద్దాం రా అని పిలుస్తుంది. కానీ మిథున మాత్రం నాకు వచ్చే మూడ్ లేదు, నేను రాను అని చెప్తూ ఉంటుంది. అంతలో మిథున వాళ్ళ అమ్మా నాన్న అక్కడికి వచ్చి ఏంది అని అడుగుతూ ఉంటే, అక్క ఒంటరిగా కూర్చొని ఏదో ఆలోచిస్తూ ఉంది నాన్న, బయటకు తీసుకెళ్తే తన మూడ్ చేంజ్ అవుతుందని బయటకు వెళ్దామని పిలుస్తుంటే రానంటుంది అని అలంకృత చెప్తుంది. ఇక వాళ్ళ నాన్న అయితే ఇలా అంటూ ఉంటాడు, ఇన్ని రోజులు నువ్వు మాకు దూరంగా ఉండి బాధ పెట్టావు, ఇప్పుడు మా ఎదురుగా కూర్చొని నువ్వు అలా బాధపడుతూ ఉంటే నిన్ను చూసి మేము బాధపడతాం కదా, అలా వెళ్ళి రాపో అని వాళ్ళ నాన్న చెప్పడంతో ఇక వాళ్ళ నాన్న మాట కోసం మిథున బయటకు వెళ్ళడానికి ఒప్పుకుంటుంది. దేవా కూడా ఒక రెస్టారెంట్కి వచ్చి ఎవరి కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. మిథున అలంకృత కూడా అదే రెస్టారెంట్కి వచ్చి కూర్చుంటారు. మిథున అలంకృత కూర్చున్న కుర్చీకి ఎదురుగానే కాస్త దూరంగా దేవా కూడా కూర్చుని ఫోన్ చూసుకుంటూ ఉంటాడు. మిథున గమనించదు. కొద్దిసేపటి తర్వాత అలంకృత దేవాన్ని చూసి, అక్క బావ కూడా ఇక్కడే ఉన్నాడు, భలే ఆశ్చర్యంగా ఉందే, ఒకే రెస్టారెంట్ కి ఒకే సమయంలో బావ కూడా రావడం భలే కోఇన్సిడెన్స్ అక్క, మీ ఇద్దరిని మళ్ళీ ఆ దేవుడు కలపడానికే ఇలా జరిగిందేమో అని అంటూ ఉంటుంది. ఇక అలంకృత అయితే దేవా బావా అని అరవడంతో దేవా మిథున వైపు చూస్తాడు. కొంతమంది ఆకతాయి రౌడీలు మిథునని కామెంట్ చేస్తూ ఏడిపిస్తూ ఉంటారు. ఇక మిథున అయితే అనవసరంగా నన్ను కామెంట్ చేయొద్దు, మర్యాద ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని అంటూ ఉంటుంది. ఇక వాళ్ళల్లో ఒకడైతే మిథున చేపట్టుకుని నా ఫ్లాట్ కు తీసుకెళ్తాను రా అని చేపట్టుకుని లాగుతూ ఉంటాడు. ఇక మిథున అయితే తన చెయ్యిని విడిపించుకోవడానికి చాలా ప్రయత్నం చేస్తూ ఉంటుంది. అక్కడే ఉన్న దేవ అది చూసి కోపంగా ఆ రౌడీని చితక్కొట్టి అక్కడి నుంచి తరిమేస్తాడు. ఇక మిథున అయితే దేవాని అడుగుతూ ఉంటుంది, వాడెవడో కామెంట్ చేసి నా చేయి పట్టుకుంటే నీకేంటి, నీకు కోపం వచ్చి వాడిని కొట్టావు అంటే నన్ను నీ భార్యగా నువ్వు అంగీకరిస్తున్నట్లే కదా, నువ్వు ఈ జన్మలో నన్ను తప్ప ఇంకెవరిని పెళ్లి చేసుకోలేవు దేవా అని అంటూ ఉంటుంది. ఇక దేవా కోపంగా ఆవేశంగా, నీ మీద నాకు అసలు ప్రేమే లేదు, నేను ఏ రోజు నిన్ను నా భార్యగా నేను అంగీకరించలేదు, నువ్వు చెప్తున్నావు కదా పెళ్లి చేసుకోను అని, నేను పెళ్లి చేసుకుంటాను, ఖచ్చితంగా పెళ్లి చేసుకుంటాను, భానుని పెళ్లి చేసుకుంటాను అని చెప్తూ ఉంటాడు. అప్పుడే అక్కడికి వచ్చిన భాను ఆ మాట విని చాలా సంతోషపడిపోతుంది.